వక్ఫ్ చట్టంలో సంస్కరణలు ఇస్లాంకు ప్రమాదకరమైతే హిందువుల భూములపై మసీదులు, దర్గాలు నిర్మించడం ప్రమాదకరం కాదా? 20 లక్షల హిందూ ఆస్తుల్ని వక్ఫ్ బోర్డు ఇంతకాలం కబ్జా చేస్తూ వచ్చింది. సుప్రీంకోర్టు సైలెంట్గా ఉంటూ వచ్చింది. ఇదంతా మత వివక్ష కాదా? మరి ఇంకేంటి? ఇక థర్డ్ క్వశ్చన్లోకి పోదాం. దారి మళ్ళిన హిందూ ఆలయాల ఆదాయం హిందువులపైనే ఆంక్షలు. హిందూ ఆలయాలు మాత్రమే గవర్నమెంట్ నియంత్రిస్తుంది. వాటి నుంచి వచ్చే కోట్లాది రూపాయల ఆదాయం మదర్సాలకు, హజ్ యాత్రలకు, వక్ఫ్ బోర్డులకు, ఇఫ్తార్ విందులకు, లోన్లకు దారి మళ్లించారు. అయినా కూడా హిందూ మతపరమైన కార్యక్రమాలు అన్నింటికీ ఆంక్షలు, నిర్బంధాలు తప్పవు. హిందువుల హక్కుల కోసం దాఖలయ్యే పిటిషన్లు పదే పదే కొట్టివేయబడుతూనే ఉంటాయి. ఎక్కడైనా ప్రత్యేక ప్రాధాన్యత మొత్తం మైనార్టీలకే. ఇదెక్కడి న్యాయం? లేదంటే కోర్టులు ఇలా హిందువుల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్నాయా? మూడోది అయిపోయింది బా. ఇక నాలుగో క్వశ్చన్, హిందువుల పట్ల విద్యాపరమైన వివక్ష. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద హిందూ పాఠశాలలు 25% సీట్లు